ఎద్దులు బాగున్నాయి. జబర్దస్త్.
భయ్యా వెళ్ళరా మరి చెప్పాకేమప్పా? ఇట్లా పోయావని చెప్పు. ఎంత చెప్తా అయిపోయా.
ఒకటి ఇరవైకి రెండు తక్కువ, లక్ష పద్దెనిమిది వేలు.
ఆర్ఆర్ బళ్ళు.
ఆర్ఆర్ బళ్ళలో మంచి సైజులో ఉన్నాయి కాడ అయితే ఇప్పుడు మరి ఇవి గుంటగట్టనీకి వచ్చినారన్నమాట.
ఊరి పేరు రావాలి ఇంకా దగ్గర.
Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మనం పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక వీడియోలో అందుబాటులో ఉన్నారు. మరి వీటిని ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే నేరుగా వారి మాటల్లో మనం వివరాలు అయితే సేకరిద్దామండి. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే గోవిందు.
గోవింద్. ఎక్కడి నుంచి వచ్చారు?
ములికల పెంట నుండి వచ్చాము.
ములికిలపేట. ఏది మండలం దానికి?
గుంతకల్లు.
గుంతకల్ మండలం, అనంతపురం డిస్టిక్.
గుంతకల్ మండలం, మన అనంతపూర్ డిస్టిక్ అన్నా? అవునవునవునా. మరి వీటిని మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నాం.
కొన్నారా? సేద్యానికే తీసుకున్నారా?
సేద్యానికి లక్ష పది.
ఎంత పెట్టుకున్నారు? లక్ష పది. ఫ్రెండ్స్, మరి అక్షరాల వన్ లాక్ టెన్ థౌసండ్గా మన పత్తికొండ మార్కెట్లో కొనుగోలు అయితే మరి ఈ సైజు గల కాడికి పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది. ఒక లక్ష పదివేలుగా మరి కొన్నారట. మరి వీటిని మీరు సేద్యానికే తీసుకున్నారా? ఎవరన్నా వస్తే ఒకవేళ ఇస్తారా?
అయ్యి మేము
అట్లయితే లేదు, సేద్యానికే తీసుకున్నారు. భరోసా బాగా ఇచ్చినారా?
భరోసా బాగా ఇచ్చాం, కట్టుకోవచ్చు.
ఏ ఊరు వాళ్ళు రైతులు అమ్మినారా?
రైతే రైతు ఆడున్నారు.
అవునవునవునా. ఈ రేటు మీకు సమ్మతమేనా మరి?
సమ్మతమేగా చూసినాం, అన్ని చూసినాం, బాగున్నాయి, తీసుకున్నాం.
మరి ఈ వారం మార్కెట్ చూసిరా? మరి ఎద్దైతే బాగా కలిసిందంటారా?
ఇవి బాగా బాగానే రేట్లు
రేట్లు ఏ విధంగా ఉన్నాయంటారు? అంటే రైస్ మీద ఉన్నాయంటారా?
రైజింగ్లో ఉన్నాయి, రైజింగ్లో ఉన్నాయి.
సొమ్ము బట్టి రేటు ఉన్నాయంటారా?
సొమ్ము బట్టి రేట్లు అంతే రైజింగ్లో ఉన్నాయి.
రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయంటారు. ఎద్దైతే బాగా కలిసిందా? కట్టారా మరి వీటిని ఇప్పుడు గుంటగా కట్టాలనా? రైట్, చూద్దాం మరి వీటి భరోసా కూడా ఏ విధంగా ఉందో.
బాగా గణనా.
జబర్దస్నా నేనా పెట్టినదినా? రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.